ఇప్పుడు మనతో రాజు గారు ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు చూసుకుంటే మనకు బీసీ సీఎం ఒకటి, ఎస్సీ వర్గీకరణ ఒకటి అని చెప్పేసి ప్రకటన చేశారు. వారంలో రెండు సార్లు వచ్చారు మోదీ గారు. మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? ఎలక్షన్ టైం కూడా ఇది కదా.
బీసీ సీఎం అంటే బీసీ సీఎం ఇప్పటివరకు ఎవరిని డిక్లేర్ చేయలేదు, ఎవరు ఏ పార్టీ వాళ్ళు కూడా చేయలేదు.
ఓకే
కేసీఆర్ గారు ఎస్సీ సీఎంను చేస్తా అన్నారు, దళితులను సీఎం చేస్తా అన్నారు. అది ఆయన మాటలతోనే పోయింది. ఆయన మాటలు కోటలే అని అందరికీ తెలిసింది. ఇప్పుడు ఆయనక ఒక్క మాట మీద ఉండరు. సరే, ఇప్పుడు బీసీ సీఎం చేస్తామన్నారు. బీసీలకు ఎవ్వరు ఏం చేయలేదు, ఎవరు టికెట్లు కూడా కరెక్ట్ చేయలేదు. ఇప్పుడు మా దగ్గర బీసీలకు ఇచ్చిండ్రు, బీసీ సీఎంను చేస్తా అన్నారు. అదే నినాదంతో పోతున్నాం మేము.
ఓకే ఓకే మరి లోకల్లో చూసుకుంటే అన్న, ఇక్కడ అంబర్పేట లోకల్లో అభివృద్ధి అనేది ఏం జరిగింది అనుకోవచ్చు మరి?
అభివృద్ధి అనేది కృష్ణ యాదవ్ గారి టైంలో, కిషన్ రెడ్డి గారి టైంలో జరిగింది. ఇప్పటివరకు కృష్ణ కిషన్ రెడ్డి గారికి కానీ కృష్ణ యాదవ్ గారికి కానీ వాళ్ళ సొంత ఓట్లు వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే ఆయన తిరిగినవి, ఆయన చేసినవి, వాళ్ళిద్దరివి మంచి ఇమేజ్తోని వాళ్ళ ఇమేజ్ మీద, పార్టీ ఇమేజ్ మీద వస్తుంది.
ఓకే, మరి చూసుకుంటే మేము బ్రిడ్జిలు కడుతున్నాము అది ఇది అని చెప్పేసి విధంగా కూడా బాగా భారీగా అన్నీ కూడా ఖర్చు పెట్టి కడుతున్నాం చేస్తున్నాం అని చెప్పేసి విధంగా అంటున్నారు కదా మరి.
ఇప్పుడు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే అభివృద్ధి బస్తీలల్లో అభివృద్ధి చూస్తారా, లేకుంటే హై అవుట్స్కట్లలో హైటెక్ సిటీలా గచ్చిబౌలిలో అభివృద్ధి చూస్తారా? అక్కడ అభివృద్ధి అని చూపెట్టుకొని ఇక్కడ చూపిస్తే ఎట్లా? ఇప్పుడు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఎక్కడ కట్టిండ్రు? ఊరు అవతల కట్టిండ్రు. అవి ఎప్పుడు ఇచ్చేది? ఇప్పుడు ఇస్తే అందరికి చూపెట్టి వచ్చినాయి వచ్చినాయి అని ఇవ్వకుండా ఎలక్షన్ అయినా కానీ ఎలక్షన్ మీద బ్లాక్మెయిలే కదా.
ఓకే ఓకే మరి బీసీసీఎం అనే ఒక ప్రకటన అయితే ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే గజ్వేల్లో ఈటల రాజేందర్ గారు పోటీ చేస్తున్నారు. మరి పోరు ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? ఇటు కేసీఆర్, ఇటు గజ్వేల్ ఈటల రాజేందర్ గారికి మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఈటల రాజేందర్ గారు నిలబడతా అనేది అంటే ఈటల రాజేందర్ గారికి ఆ సత్తా ఉంది, దమ్ముంది, నిలబడతా అన్నది నిలబడ్డారు.
ఓకే
కేసీఆర్ గారికి ఆడ వ్యతిరేకత చాలా వచ్చింది.
ఓకే
ఎందుకంటే ఒక సీఎం, ఒక లోకల్ ఎమ్మెల్యే అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఆ సీఎం ఎప్పుడు అందుబాటులో ఉండాలి. సీఎం అన్ని చూసుకుంటున్నా ఉన్నప్పుడు అందుబాటులో ఉండడు. ఇప్పుడు లోకల్ పబ్లిక్ మా దగ్గర ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ ఎమ్మెల్యే అయినా పోతాము, కలుస్తాము. ఇప్పుడు మా కిషన్ రెడ్డి గారు ఉండని, ఇప్పుడు కృష్ణయాదవ్ గారు ఉండని, ఎవరున్నా కూడా పోయి కలుస్తాము డైరెక్ట్. ఏ ప్రజలు పొద్దున్న లేస్తే వాళ్ళ ఆఫీస్లో ఇంటి చుట్టూ ప్రజలు ఉంటారు. ఏ ప్రజలు ఎంతమంది వచ్చినా వాళ్ళు ఎంత హరిబరి ఉన్నా ప్రతి ఒక్కరిని అటెండ్ చేసి వాళ్ళు బయటికి వెళ్తారు. ఏం ప్రాబ్లం ఏంది రాసుకుంటారు, చేస్తారు చేస్తారు. ఆడ సీఎం అంటే సీఎం ఒక్కటి అన్నీ చూడాలి అంటే కాదు. అంటే కనీసం అవైలబిలిటీ నెలకోసారి, ఆరు నెలలకోసారి వాళ్ళ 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 ఎమ్మెల్యే ముఖం చూసిందే లేదా?
ఓకే మొత్తానికన్నా అంబర్పేట నియోజకవర్గంలో వీళ్ళు వస్తే బాగుంటుంది, వీళ్ళు గెలిపించుకుంటాం ఖచ్చితంగా అనే విధంగా ఎవరు ఉంటారు?
కృష్ణయాదవ్ గారు వచ్చిండ్రు, ఇప్పుడు అధిష్టానం ఎవరికి ఇచ్చినా గెలిపించుకునే బాధ్యత మాది. ఇప్పుడు కృష్ణయాదవ్ గారు వచ్చిండ్రు, సంతోషం, గెలిపించుకునే బాధ్యత మాది, ఖచ్చితంగా గెలిపించుకున్నాం.
ఓకే, ఖచ్చితంగా అందరూ కూడా సపోర్ట్ మద్దతు ఉంటుందా?
అందరి మద్దతు ఉంది మాకు.
Thank you అన్న. మొత్తానికి నియోజకవర్గంలో ఖచ్చితంగా అందరి మద్దతు ఉంది, అందరినీ కూడా గెలిపించుకుంటా, అందరి ఓట్లు కూడా మాకు వస్తాయి, ఖచ్చితంగా గెలిపిస్తారని చెప్పేసి ప్రజలు కూడా గెలిపిస్తారనే విధంగా చెప్తున్నారు.